ఏహే, మా సీఎం రేవంత్ రెడ్డి అసొంటోడు కాదు, పోయిన సీఎం కేసీఆర్ లెక్క కాదు. అది ఇది అని శుద్ధపూస పలుకులు వాళ్ళకి ఇప్పుడు కొసకొస్తర కల్లా వా అమ్మా ఇట్లా కూడా తయారైందా సీఎం రేవంత్ రెడ్డి, ఇంతమంది జనాలకు ఇబ్బంది పెడుతుండా అనే కాడికి వచ్చింది కథ. ఇక చూడు ఏం ఉద్దారకం చేసిండు సార్. ఇక ఇంత మునుపు పెద్ద మనిషి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గింతదానికి గంతదానికి అడ్డగోలిగా పోలీసు వాళ్ళు బండ్లు ఆపి ఆగమాగం అన్నవో రామచంద్ర అనిపించారు జనాల అని అప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎట్లా మాట్లాడారు. ఇగో ఇప్పుడు చూడు, ఇక సేమ్ గదే తరీకలో పోతుందిలా ఇప్పుడు తెలంగాణ కూడా. పెద్ద మనిషికి ఉండగా రేవంత్ రెడ్డి సీఎం, ఇక ఆయన ఎయిర్పోర్ట్ పోతుంటే ఓ నీ దండం పెడితే ఇక చూడు ఎట్లా ఆపిరు. outer ring road మీద నిండా నిండి మోటార్లు మొయ్యిన మూతం వస్తున్నాయి. ఇలా మునిపే ఎండాకాలం జనాలు అగోరించుకుంటా కిందంగా మీదంగా పులుసు కారుతుంటే ఏంది శవ ఏంది బాధ అని తనలాడుతున్నారట ఈ సామాన్యుడు. మొత్తానికైతే ఇక రేవంత్ రెడ్డి కూడా కేసీరావు బాటలనే పోతుంది అనేది అక్షరాల సత్యం అనేది జనాలు అనుకుంటున్న ముచ్చటుందా.